తెలంగాణలో భారీగా హైదరాబాద్తో సహా హైదరాబాద్తో సహా తెలంగాణలో భారీగా వర్షాలు అయితే దంచి కొడుతూ ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే ఈ రోజంతా కూడా కుంభవృష్టి వర్షం అయితే పడుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఈ రోజంతా కూడా హైదరాబాద్తో సహా తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో ఈ రోజంతా కూడా కుంభవృష్టి. మనం హైదరాబాద్లో చూసుకున్నట్లయితే దంచి కొడుతున్నాయన్నమాట వర్షాలు అనేవి. ఎట్టి పరిస్థితులు కూడా ఎక్కడా కూడా ఆగకుండా ఎక్కడా కూడా తగ్గేది లేదన్నట్టుగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే ఈ రోజు నుంచి పట్టుకుని పదహారు వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అయితే రోడ్ల మీద ఎక్కడా కూడా రోడ్ల మీద ఎక్కడా కూడా వా- అక్కడ నీరు అనేది మొత్తం వాహనాలు వెళ్ళేందుకు లేకుండా మొత్తం రోడ్ల మీద నీరు అయితే ముడుకు లోతు పైన అయితే ఉంటుందన్నమాట. అటు వరంగల్ కావచ్చు, హనుమకొండ కావచ్చు, కాజీపేట కావచ్చు, ఇలా భారీ వర్షాలు పడుతూనే ఉన్నాయి. అనేక ప్రాంతాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి అయితే నెలకొందన్నమాట. ఆ రాష్ట్రంలో అనేక ప్రధాన నగరాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలో మీరు చూడొచ్చు, రైల్వే స్టేషన్ అంతా కూడా నీటితో నిండిపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. ట్రైన్లు అయితే వచ్చే పరిస్థితి లేకుండా మొత్తం అన్ని కూడా నిండిపోవడం అయితే జరిగింది. సో ఇంత భారీ వర్షాలు అయితే నమోదవుతున్న నేపథ్యంలో తెలంగాణ ప్రజలందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు, అలర్ట్గా అయితే ఉండాలని. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.